శ్రీ గురుభ్యో నమః. మనం నేడు చూడబోయే వీడియోలో వృషభ రాశిలో పుట్టిన స్త్రీ పురుషుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే ఈ రాశిలో పుట్టిన పిల్లలు ఎలా ఉంటారు, ఈ రాశి వారి ప్రేమ జీవితం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వస్తారు. వృషభ రాశిలో పుట్టిన పురుషులు ఎవరి సలహాలను తీసుకోరు. ఒకవేళ తీసుకున్నా దాని గురించి బాగా ఆలోచించి అప్పుడే వారిచ్చిన సలహాలను పాటిస్తారు. ఇక ఈ రాశి గల పురుషులు ఊహా జీవితంలో బ్రతకాలని అనుకోరు. వీరు తమ భార్యా పిల్లలను ఎంతో ప్రేమిస్తారు. వృషభ రాశిలో పుట్టిన పురుషులకి సహనం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ధనాన్ని ఎప్పుడు అవసరమైన విషయాలకు విచ్చలవిడిగా ఖర్చు అస్సలు పెట్టరు. అలాగే ఈ రాశిలో పుట్టిన పురుషులు ఎవరైనా ఏదైనా వస్తువును కొన్నప్పుడు ఆ వస్తువు వారికి ఎంతవరకు ఉపయోగపడుతుంది, అలాగే ఆ వస్తువు ఎంతకాలం వరకు వారికి ఉపయోగపడుతుంది అనే ఆలోచనతోటి ఏ వస్తువునైనా కొనే ప్రత్యేక లక్షణాన్ని వీరు కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో పుట్టిన మగవారికి స్త్రీల పట్ల ఆకర్షణ ఉన్నప్పటికీ ఎటువంటి తప్పుడు మార్గాలు అనుసరించరు. అలాగే ఈ రాశి గల పురుషులు ప్రతి ఒక్కరితోటి పరిచయాలను పెంచుకునే ప్రత్యేక లక్షణాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ వృషభ రాశిలో పుట్టిన స్త్రీలకు వారి మీద వారికి నమ్మకం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏ విషయం గురించి అయినా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఎదుటివారికి సలహాలు ఇవ్వడంలో కూడా వీరు ఎప్పుడూ ముందుంటారు. వృషభ రాశి గల స్త్రీలు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. వీరికి అనారోగ్య సమస్యలు ఉండవు. అలాగే ఈ రాశి గల స్త్రీలు ఆరోగ్యంగా ఉన్నప్పటికీ శారీరక పరంగా శ్రమ ఎక్కువ చేయలేరు. అలాగే ఈ రాశిలో పుట్టిన ఆడవాళ్ళు అన్యాయాన్ని, అక్రమాన్ని ధైర్యంగా ఎదిరించే లక్షణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి గల ఆడవాళ్ళు ఏ వయసులో ఉన్నవారినైనా తమ మాటలతో ఆకర్షించే లక్షణాన్ని కలిగి ఉంటారు. వీరికి సంగీతం మరియు సాహిత్యం రంగాలలో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఆడవాళ్ళు తమ పిల్లలను క్రమశిక్షణలో పెట్టి మంచి పౌరులుగా తీర్చిదిద్దుతారు. అలాగే ఈ రాశి గల ఆడవాళ్ళు తమ భర్తలను ఎక్కువగా ప్రేమిస్తారు. వీరికి సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా ఎక్కువగా వస్తాయి. అలాగే ఈ రాశి గల ఆడవాళ్ళు ఎదుటివారు తప్పు చేస్తే వారిని మాత్రం అస్సలు క్షమించరు. ఈ రాశి గల ఆడవాళ్ళు వేదికల మీద ఉపన్యాసాలు ఇచ్చే సామర్థ్యం కూడా చాలా బాగా ఉంటుంది. పిల్లలు కాస్త బరువు ఎక్కువగా ఉంటారు. ఈ వృషభ రాశి వారు చూడ్డానికి బద్దుగా లావుగా ఉంటారు. అలాగే వీరి తల్లిదండ్రులు ప్రేమను ఎక్కువగా పొందాలని కోరుకుంటారు ఈ వృషభ రాశిలో జన్మించిన పిల్లలు. అలాగే వీరికి సంగీతం అన్నా కళలు అన్నా చాలా ఇష్టం. ఈ రాశి గల పిల్లలు దేని మీద శ్రద్ధ పెట్టరు. అలాగే ఈ రాశి గల పిల్లలు ఎప్పుడూ ఎదుటివారి అభిమానాన్ని మరియు ప్రేమను కోరుకునే లక్షణాన్ని కలిగి ఉంటారు.
ఈ పిల్లలు ఏ పనైనా వారి మనసుకు నచ్చితేనే దానిని చేస్తారు. ఒకవేళ మనం వారి మనసుకు నచ్చేలా ఆ పని గురించి చెప్పినా దానిని చేస్తారు. కానీ ఆ పని గురించి వారిని ఒత్తిడి చేస్తే మాత్రం దానిని అస్సలు చెయ్యరు. అలాంటి మనస్తత్వాన్ని ఈ వృషభ రాశి గల పిల్లలు కలిగి ఉంటారు. అలాగే వృషభ రాశి గల వారు ఎవరినైనా ప్రేమించే విషయంలో ఎప్పుడూ మోసం చెయ్యరు. ఒక్కసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా ప్రేమిస్తే వారినే జీవితాంతం ఆరాధించే లక్షణాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి గల స్త్రీలు ప్రేమకు అలాగే ప్రేమించిన వ్యక్తికి ఎంతో విలువనిస్తారు. ఇక ఈ రాశి గల వారు ఒక్కసారి లవ్లో ఫెయిల్ అయితే తిరిగి మళ్ళీ ఎవరిని ప్రేమించరు. అలాంటి ప్రత్యేక లక్షణాన్ని వృషభ రాశి గల స్త్రీ పురుషులు కలిగి ఉంటారు. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి వృషభ రాశి యొక్క స్త్రీ పురుషులు పిల్లల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. Thanks for watching.